బీపీ, మీకు బీపీ మిషన్ పెట్టి స్పిగ్మోమానోమీటర్ పెట్టి బీపీ చూడగానే హై బీపీ ఉంది అంటే ముందుగా డాక్టర్ దగ్గరికి వెళ్తే రాసేవి మెడిసిన్సే. చూద్దాం 4 రోజులు వాడండి అనేసి టెస్టులు రాస్తారు. ఆ టెస్టులకి బీపీకి అసలు సంబంధం ఉండదు. బీపీకి అంటూ ప్రత్యేకంగా టెస్టులు రాయరు. ఏవైనా సిమ్టమ్స్ ఉంటే అప్పుడు హార్ట్కి సంబంధించిన టెస్టులు లేదా కిడ్నీకి సంబంధించిన టెస్టులు చేస్తారు. కానీ బీపీ వచ్చిందంటే మనకి ఇండివిజువల్గా ఒక ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఏ టెస్టులు చేసుకోవాలి? ప్రధానంగా కిడ్నీ సమస్యలకు సంబంధించి యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుందా లేదా, క్రియాటినిన్ ఏమైనా పెరిగిందా లేదా చూసుకోవాలి. జస్ట్ 150 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే బ్లడ్లో హోమోసిస్టిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, జస్ట్ ఒక 200 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటే లిపిడ్ ఫంక్షన్ టెస్ట్ చేసుకోవాలి, లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసుకోవాలి. లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్లో మనకి కొవ్వు ఏమైనా అధికంగా పెరిగిపోయిందా, ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోయావా అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. తద్వారా మనం దానికి తగినటువంటి చర్యలు తీసుకోవచ్చు. ఇది ఒక 150 రూపాయలు అవుతుంది ఖర్చు. అలాగే ఇవన్నీ కూడా నార్మల్గా ఉన్నప్పుడు మనం హార్ట్ ఫంక్షన్లో ఏమైనా ఇబ్బంది కలుగుతూ ఉందా అనే టెస్టులు చేసుకోవాలి. ఇది కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని. సో ఇది ఒక సంవత్సరానికి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఈ టెస్ట్ చేసుకోవడానికి సుమారు 4500 4000 రూపాయలు ఖర్చు అవుతుంది. దీన్ని సిటీ కరోనరీ టెస్ట్ అనేసి అంటారు, లేదా కాల్షియం స్కోర్ టెస్ట్ అనేసి అంటారు. ఇందులో కాల్షియం స్కోర్ మనకు తెలిస్తే కనుక మన హార్ట్ ఎంత డ్యామేజ్ అయింది, ఒక 5 ఇయర్స్లో మనకు హార్ట్ అటాక్ వస్తుందా రాదా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ప్రధానంగా ఈ టెస్టులు చేసుకుని మనం కంప్లీట్గా మెడిసిన్ లేకుండా బీపీ నుంచి బయటకు రావచ్చు. కానీ ఈ మూల కారణాన్ని తగ్గించకుండా మందులు వాడుతూ ఉంటే వచ్చేది నష్టాలు, సైడ్ ఎఫెక్ట్స్.